బీసీ రిజర్వేషన్ల పేరుతో రేవంత్ రెడ్డి ఢిల్లీలో డ్రామాలు చేస్తున్నారని మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. బీసీ సప్లాన్ సంగతి ఏంటని ప్రశ్నించారు. ఐదేండ్లో బీసీలకు లక్ష కోట్లు బడ్జెట్ పెడతామన్నారు. దాని సంగతి ఏంటని కేటీఆర్ ప్రశ్నించారు.
ఇవాళ ఏం ఏం సాధించారు మరి? బీసీలకు మీరే చెప్పారు కదా, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని పెట్టి మీరే చెప్తిరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం. ఏది ఓన్లీ ఎలక్షన్లలో కాదు, విద్యల, ఉద్యోగాలల్లా, ప్రభుత్వ కాంట్రాక్ట్లల్లా, రాజకీయంలో నాలుగిట్లా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను నువ్వే చెప్పినావు. ఆ రోజు నువ్వు చెప్పలే కదా బీసీ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇస్తా అని చెప్పినావు ఆ రోజు. ఆ రోజేమో అందరికీ మీరు ఓట్లు వేయండి బీసీలు అందరూ, నేను నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్తివి. అదొక్కటే మాత్రమే కాదు, ఇంకేం చెప్పిండు? బీసీ సబ్ ప్లాన్ తెస్తా, చట్టబద్ధత తెస్తా, ఒక్కొక్క రూపాయికి రూపాయి ప్రభుత్వం ఖర్చు పెడితే అలా నలభై రెండు శాతం బీసీలకి పోయేటట్టు చట్టబద్ధత తెస్తా అని చెప్పినావు. చేసినావా మరి? నీ చేతుల పని కదా అది. సరే, రిజర్వేషన్లు అంటే నీ చేతులు లేవనుకుందాం, ఢిల్లీ చేతులు ఉన్నాయి అనుకుందాం ఒక నిమిషానికి. మరి నీ చేతిలో బీసీ సబ్ ప్లాన్ ఉన్నది, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు బీసీలకు. రెండు బడ్జెట్లు అయిపోయినాయి, రెండు కలిపి కూడా ఇరవై వేల కోట్లు పెట్టలే, ఖర్చు అయితే పదివేల కోట్లు కూడా పెట్టలే. మరి ఏమాయ లక్ష కోట్ల బడ్జెట్ ఐదేళ్ల లక్ష కోట్లు బీసీలకు పెడతానన్న బడ్జెట్ ఏడవైంది? అది నీ చేతుల్లోనే ఉంది కదా, అది పెట్టాడు. నలభై రెండు శాతం కాంట్రాక్ట్.